రాము, నీకొక గుడ్ న్యూస్. నాకు సూరత్లో ఉన్న పెట్రోల్ ఫ్యాక్టరీలో ఉద్యోగం దొరికింది. చూసావా, ఫస్ట్ టైం నీ సపోర్ట్ లేకుండా నాకు ఉద్యోగం దొరికింది. ఎలా ఉంది? ఇక మీదట నువ్వు నా గురించి దేనికి బాధపడకు. ముందు ఊరికి బయలుదేరు. నువ్వు ఇన్ని రోజులు లీవ్ వేసే మనిషివే కాదు. నువ్వు ఇంకా కొన్ని రోజులు ఇక్కడ ఉన్నావనుకో, నీకు వీఆర్ఎస్ ఇచ్చి పంపించేస్తారు. సరే, అవన్నీ ఉండనివ్వు. నువ్వు ఈ రోజే బయలుదేరు. నేను రేపే డ్యూటీలో జాయిన్ అవ్వాలి. ఇంకా కొన్ని రోజుల తర్వాత హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేస్తాను. ఓకేనా?
ఓకే, నేను బయలుదేరుతాను. నేను హైదరాబాద్కి వెళ్తాను. కానీ నువ్వు హైదరాబాద్ రావద్దు. పూర్ణిమాని తీసుకురాకుండా రావద్దు.
వెంకీ, వీళ్ళెక్కడికి వెళ్ళారు?
నేను వద్దన్నా కూడా వాళ్ళు వెళ్ళలేదురా. పూర్ణిమ ఇంటికి వెళ్ళారు.
పూర్ణిమ ఇంటికా? ఎందుకు?
అది వాళ్ళ నాన్నతో.
నందు, జరిగింది నేను చెప్తాను నీకు. నేను మీ నాన్న పూర్ణిమ ఇంటికి వెళ్ళాం. అక్కడ వాళ్ళ నాన్న,
ముందు పైకి లేవండి. మెడ పట్టుకుని గంటకు ముందే మీరే వెళ్తారా, లేకపోతే నన్నే గంటేయమంటారా?
ఇలా చూడండి, వాడు ఈ ఇంటికి రాకముందే మీ అమ్మాయిని చూసి ప్రేమించడం మొదలుపెట్టాడు. పెళ్ళి అనేది ఒకటి జరిగితే తనతోనే జరగాలని వాడు డిసైడ్ అయ్యాడు. అందువల్లే ఇలాంటివి జరిగాయి. మీ సైడ్ నుంచి చూస్తుంటే కోపం రావటం అనేది సహజమేగా, అది నాకు అర్థమవుతుంది. కానీ అవంతా మర్చిపోండి. వాళ్ళిద్దరూ ఒకరికొకరు మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటున్నారు. పిల్లల మనసుని మనం అర్థం చేసుకొని వాళ్ళిద్దరినీ కలపడం అనేది మనమేగా చెయ్యాలి. మనం పెద్ద మనసు చేసుకొని వాళ్ళిద్దరినీ ఒకటి చేరుద్దాం, ప్లీజ్.
హ, ముందు మీరు వెళ్తారా లేదా?
మీరిలా కోపగించుకుంటే ఏంటి అర్థం? ఈయన చాలా మంచివారు. ఈయన కొడుకు కూడా చాలా మంచివాడండి.
ఆ, చాలా మంచివాడు. మీకు కూతురుంటే వాడికిచ్చి పెళ్లి చేయండి.
అదేంటంటే మీ ఇంటికి అబద్ధాలు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తే మీరు ఊరుకుంటారా? బయటికి వెళ్ళండి.
ఇలా చూడండమ్మా, నాకున్నది ఒకే కొడుకు. వాడు ఎప్పుడూ ఎవరిని కన్నెత్తి కూడా చూడలేదు. మీ అమ్మాయిని చూసిన తర్వాత వాడు మీ అమ్మాయి మీద ప్రాణాలే పెట్టుకున్నాడమ్మా. ఒకవేళ మీరు కుదరదని చెప్తే వాడు తప్పైన నిర్ణయం ఏదైనా తీసుకుంటాడని భయపడి.
రేయ్, ఇంకొకసారి దాని గురించి మాట్లాడావంటే పోరా బయటికి.
Sir sir.
నువ్వు పూర్ణిమ కదమ్మా?
పూర్ణ, ఇతనిదే ఏంది మాటలు? ఓయ్ ఇటుడు, అతను తీసుకెళ్ళవయ్యా.
నా కొడుకు నిన్ను ఎందుకు ఇష్టపడ్డాడనేది ఇప్పుడు నాకు బాగా అర్థమైంది.
వద్దు అంకుల్, దయచేసి మీరు ఇక్కడ ఉండొద్దు, ప్లీజ్ వెళ్ళిపోండి అంకుల్.
అది కాదమ్మా, నందు నువ్వు
మిమ్మల్ని వేడుకుంటున్నాను, ప్లీజ్ దయచేసి వెళ్ళిపోండి అంకుల్.
నువ్వు నందు.
ఓయ్ తీసుకెళ్ళవయ్యా.
రండి రండి, వెళ్ళిపోదాం.
ఏంటి నా నా రాము మీద చేయతారా వాళ్ళు? ఎంత పొగురుంటే నన్ను వదులు, వెళ్ళనివ్వు, వదలండి, నన్ను పోనివ్వండి.
రేయ్, రేయ్, నందు, ఆగమ్మా. చెప్పేది విను, ఆగు నందు, ఆగమని చెప్తున్నావా?
అక్కడ చూడు, నాన్న కోసంరా, కొంచెం ప్రశాంతంగా ఉండరా.
వద్దు నందు.
కాస్త ప్రశాంతంగా ఉండు.
రేయ్, గేటు తీయండి రా, పొగురెక్కిన్నాయల్లా. రేయ్, నా రాము మీద చెయ్యేసేంత ధైర్యం వచ్చిందిరా మీకు? బయటికి రండ్రా, రండ్రా అంటున్నాను. రామంటుంటే రండ్రా, రా. ఈరోజు మిమ్మల్ని ఊరికే వదలను, రండ్రా. రేయ్,
నందు ఆగు.
నేనుండగా నా నాన్న మీద చేయి చేసుకునేంత పొగరారా మీకు? నువ్వేంటి పెద్ద గుండాగాడివా? నా నా నాన్న గురించి నీకేమయ్యా తెలుసు? నాకు వచ్చే కోపానికి
నందు,
నువ్వు పూర్ణిమ నాన్నవు కాబట్టి ఊరికే వదిలేసి వెళ్తున్నా, లేకపోతే.
రేయ్, నేను కనుక తలుచుకొని ఉంటే నిన్ను ఆ రోజే లేపేసేవాణ్ణి. ఏదో ఆ విక్రమ్ చెప్పాడని నిన్ను వదిలేశాను.
ఇలా చూడు బాబు, మా అమ్మాయి జీవితంలో ఆడుకుంది చాలు. నువ్వు విక్రమ్కి మోసం చేసిందే కాకుండా అందరి ముందు మమ్మల్ని తలదించుకునేటట్టు చేశావు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, బయలుదేరు.
ఆంటీ, పూర్ణి పూర్ణి, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నీకు ఈ ఇంటికి నేను ఎప్పుడు ద్రోహం చేయాలనుకోలేదు, ఎప్పుడు చేయాలనుకోను. నువ్వు నన్ను ఇక్కడికి తీసుకురావడానికి ముందే నేను నిన్నంతగా ప్రేమించడం మొదలుపెట్టాను. ఆ రోజు నేను ఎవరికోసమో వెయిట్ చేస్తున్నప్పుడు నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు. నాకు నాకేం చేయాలని ఏమీ అర్థం కాలేదు పూర్ణి.
అది నువ్వు చేసిన తప్పని నీకు అనిపించలేదా?
అవును పూర్ణి, కానీ మోసం చేయాలని అలా చేయలేదు. సిట్యుయేషన్ అలా అయిపోయింది. దానికి ఒక రకంగా నువ్వు కూడా కారణమే.
ఓ, అయితే నేనే నిన్ను విక్రమ్లా మా ఇంటికి రమ్మని చెప్పానా?
విక్రమ్గా నువ్వు నన్ను రమ్మనలేదు, కానీ నువ్వు నన్ను విక్రమ్ అనుకుని తీసుకొచ్చావు. అప్పుడు నాకు మాట్లాడడానికి కూడా మీరు అవకాశం ఇవ్వలేదు. మాట్లాడే అవకాశం ఇచ్చుంటే నేను నిజం చెప్పుంటాను పూర్ణి.
నిజమేంటంటే నేను విక్రమ్ కాదనేది నీకు చెప్పలేదు. నీ మీదున్న ప్రేమ నన్ను అబద్ధం చెప్పనిచ్చింది పూర్ణి. ఒకవేళ దాన్ని నువ్వు తప్పంటే నువ్వు చేసింది కూడా తప్పనే అర్థం. పూర్ణి నన్ను చూసి ఏం చెప్పినా తన మనసులో నేనే ఉన్నానని నాకు బాగా తెలుసు. మేమిద్దరం ఒకరికొకరు ప్రేమించుకున్నాము. మీరు ఈ పెళ్లి ఎలా జరుపుతారనేది నేను చూస్తాను. It's a challenge.
Tit for tat. Uncle, ఇమీడియట్గా మా పెళ్ళిని ఫిక్స్ చేయండి.
అయ్యయ్యో, ఇమీడియట్గా పెళ్ళంటే ఎలా బాబు? ఇంట్లో ఇంకా ఎన్ని పనులున్నాయి, బంధువులకు చెప్పుకోవాలి, ఇంకా మీ అమ్మా నాన్నతో మాట్లాడాలి.
మీరు ఫిక్స్ చేయండి. అమ్మా నాన్న నేను పిలుస్తాను ఇక్కడికి. ఆంటీ ప్లీజ్.
అది
సరే విక్రమ్.
ఏ పూర్ణి, తప్పు అతను మాత్రమే చేయలేదే. ఇప్పుడు జరిగిన తప్పులో నీదే సగం తప్పుందే, అది నువ్వు అర్థం చేసుకో. నువ్వే కదా అతన్ని ఇంటికి తీసుకొనొచ్చావు. అతనంతటా అతని ఇంటికొచ్చాడా ఏంటి చెప్పు? మీ నాన్న మీద చెయ్యేశాడనే కదా అతని మీద నువ్వు కోపడుతున్నావు. అతను మీ నాన్న మీద చెయ్యెత్తినప్పుడు నేను అతని కళ్ళల్లో మీ నాన్న మీద కోపం చూడలేదే. వాళ్ళ నాన్న మీద నా ప్రేమని చూశాను. వాళ్ళ నాన్న మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడు, ఇక నీ మీద ఎంత ప్రేమ చూపిస్తాడు చెప్పు? ఆలోచించుడు. ఇలా చూడు పూర్ణి, నీ మనసు ఫుల్లుగా నందు మాత్రమే ఉన్నాడు, అది నాకు బాగా తెలుసు. అతను లేకుండా నువ్వు బ్రతకలేవని కూడా నాకు తెలుసు. ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారే, నందును అనవసరంగా నీ జీవితం నుంచి పోగొట్టుకోకు. ఆలోచించుడు, బాగా ఆలోచించు.
మా పూర్ణి ఒక మంచి ఇంటికి వెళ్ళబోతుందని మేము చాలా సంతోషిస్తున్నాం.
మాకు కూడా అంతే. ఈ సంతోషంలో మాకు కాళ్ళు చేతులు ఆడడం లేదనుకోండి. పెళ్లి చేసుకోరా చేసుకోరా అంటే పెళ్లి వద్దు అనేవాడు. ఇప్పుడు సడన్ గా ఫిక్స్ చేసి మాకే షాక్ ఇచ్చాడనుకోండి.
ఏ పూర్ణి, ఇలారా, ఒక్క నిమిషం మీ కోడలతో మాట్లాడండి. ఇదిగో మీ అత్తగారు.
ఎవరు?
ఆ, హలో ఆంటీ, బాగున్నాను.
బావున్నావు తల్లి? అవును పూర్ణి, మా అబ్బాయికి నువ్వు ఏం మంత్రం వేశావో ఏమిటో, ఇప్పుడే నీ కొంగు పట్టుకొని నీ వెనకాలే వచ్చేశాడు. పెళ్లి తర్వాత ఏం చేస్తాడో ఏమిటో. ఊరికే వేళాకోళానికన్నానమ్మా, సీరియస్గా తీసుకోకు.
సౌగంధి, ఓ ఇక్కడే ఉన్నావా? క్యాటరింగ్ లిస్టు పూర్తయింది, డెకరేషన్ లిస్టు కూడా పూర్తయింది.
ఉండండి.
పురోహితుడి నంబర్ ఏమిటో చెప్పు, అది కనపడడం లేదు.
పూర్ణి, ఒక్క నిమిషం అమ్మా, మీ కోడలతో మాట్లాడండి, ఆ సంగతి తర్వాత చూసుకోవచ్చు.
ఓ <laughs> కోడలు, ఏయ్ కోడలు కాదే కూతురు.
ఇదిగోండి.
నువ్వొక లూజు. హలో, ఏంటమ్మా అది నేను చెప్పింది కరెక్టే కదా?
హా అంకుల్. ఆ, సరే అంకుల్, నేను తర్వాత మాట్లాడతాను.